నీళ్ళు ఏమి నీళ్ళు ఇస్తారు ఈడ? ఏం నీళ్ళు అయ్యి? బోరు వాటరా, మినరల్ వాటరా? డైరెక్ట్ బోరు వాటర్ తాగుతారా? ఏం వాటరు? ఏం వాటర్ తాగుతారు? మీరు ఒక మాట చెప్పండి, revanth reddy సార్ అనండి. ముఖ్యమంత్రి revanth reddy సార్, మాకు మినరల్ వాటర్ ఇవ్వండి. ముఖ్యమంత్రి revanth reddy సార్, మాకు మినరల్ వాటర్ ఇవ్వండి. ముఖ్యమంత్రి revanth reddy సార్, మాకు మినరల్ వాటర్ ఇవ్వండి. మీకు రెండు చేతులతో ప్రార్థిస్తున్నాం. ముఖ్యమంత్రి revanth reddy సార్, మాకు బోరు వాటర్ వద్దు, మినరల్ వాటర్ కావాలి. మాకు మినరల్ వాటర్ ఇవ్వండి.